హలో ఆల్, ఈరోజు వీడియోలో ఆట గేయం గురించి తెలుసుకుందాం. ఏ ఆట నీకిష్టమే చెల్లెలా, ఏ ఆట నీకిష్టము తమ్ముడా, గురిపెట్టి కొట్టేటి గోటీల ఆటనా, గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటనా, పెంకాసు వేసేటి తొక్కుడు బిల్లనా, ఏ ఆట నీకిష్టమే చెల్లెలా, ఏ ఆట నీకిష్టమో తమ్ముడా, గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆటనా, కట్టెతో కొట్టేటి చిర్రగోని ఆటనా, చేతులతో చప్పట్ల చెమ్మ చెక్క ఆటనా, ఏ ఆట నీకిష్టమే చెల్లెలా, ఏ ఆట నీకిష్టము తమ్ముడా, అన్ని ఆటలు ఇష్టమే ఓ అక్క, ఆటలన్నీ ఆడుదాం ఓ తమ్మి, అన్ని ఆటలు ఇష్టమే ఓ అక్క, ఆటలన్నీ ఆడుదాం ఓ తమ్మి. గేయంలో కింది వాక్యాలు గుర్తించండి, వాటి కింద గీత గీయండి. ఏ ఆట నీకిష్టమే చెల్లెలా, ఇక్కడ ఉంది. ఇక్కడ ఏ ఆట నీకిష్టమే చెల్లెలా, దీని కింద గీత గీయాలి. ఇంకెక్కడైనా ఉందా? ఇంకెక్కడా లేదు. ఇక్కడ ఏ ఆట నీకిష్టము తమ్ముడా అని ఉంది, చెల్లెలా అని లేదు. ఇంకెక్కడా కూడా ఆ వాక్యం అనేది లేదు. తర్వాత వాక్యం బొంగరం ఆటనా, ఎక్కడుందో గుర్తించాలి. బొంగరం ఇక్కడ ఎక్కడైనా కనపడుతుందా చూడాలి. బొంగరం గురి పెట్టి కొట్టేటి గోటీల ఆటనా, గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటనా, పెంకాసు వేసేటి తొక్కుడు బిల్లనా, గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆటనా. ఇక్కడ ఉంది కదా, దీని కింద గీత గీయాలి. బొంగరం ఆటనా. తర్వాత ప్రశ్న, అన్ని ఆటలు ఇష్టమే ఓ అక్క. అన్ని ఆటలు ఇష్టమే ఓ అక్క ఇక్కడ ఉందో చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఏముంది? ఏ ఆట నీకు ఇష్టము తమ్ముడా, గురిపెట్టి కొట్టేటి గోటీల ఆటనా, గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటనా, పెంకాసు ఏసేటి తొక్కుడు బిల్లనా, గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆటనా, కట్టెతో కొట్టేటి చిర్రగోనె ఆటనా, చేతులతో చప్పట్ల చెమ్మ చెక్క ఆటనా, అన్ని ఆటలు ఇష్టమే ఓ అక్క. ఇక్కడ ఉంది కదా, అన్ని ఆటలు ఇష్టమే ఓ అక్క.
తర్వాత ప్రశ్న, గేయంలో ఆట పదాన్ని గుర్తించి సున్నా చుట్టండి. ఆట అనే పదం ఎక్కడ ఉన్నా కూడా ఆ పదానికి సున్నా చుట్టాలి. ఏ ఆట, ఆట ఉంది కదా, సున్నా చుట్టాలి. నీకిష్టమే చెల్లెలా, ఏ ఆట, ఆట ఉంది కదా, ఈ పదానికి సున్నా చుట్టాలి. నీకిష్టము తమ్ముడా, గురిపెట్టి కొట్టేటి గోటీల ఆటనా, ఆటనా అనే పదంలో ఆట ఉంది కదా, దీనికి కూడా సున్నా చుట్టాలి. గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటనా, ఆటనా, ఆట ఉంది కదా, సున్నా చుట్టాలి. పెంకాసు ఏసేటి తొక్కుడు బిల్లన, గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆటనా, ఆటనాలో ఆటకి సున్నా చుట్టాలి. కట్టెతో కొట్టేటి చిర్రగోని ఆటనా, ఆటనా, ఆటకి సున్నా చుట్టాలి. చేతులతో చప్పట్ల చెమ్మ చెక్క ఆటనా, ఆట సున్నా చుట్టాలి. అన్ని ఆటలు, అన్ని ఆటలు, ఆట సున్నా చుట్టాలి. ఇష్టమే ఓ అక్క, ఆటలన్నీ, ఆట ఉంది కదా, ఆటలన్నీ ఆడుదాం ఓ తమ్మి. ఇప్పుడు మూడవ ప్రశ్న, కింది వాక్యాలలో, ఈ కింద వాక్యాలలో ఆట అనే పదానికి సున్నా చుట్టాలి. మొదటి వాక్యం, పిల్లలు క్రికెట్ ఆట, ఆట ఉంది కదా, సున్నా చుట్టాలి. ఆట ఆడుతున్నారు. రెండవ వాక్యం, పాప తాడుతో ఆట, ఆట సున్నా చుట్టాలి. ఆడుతున్నది. రహీం, మూడవ వాక్యం, రహీం బంతితో ఆట, ఆట ఆడుతున్నాడు. కింది బొమ్మ చూడండి, పదం చదవండి, అక్షరాలు చదవండి. కింది బొమ్మ ఏంటి? పాప ఆట ఆడుతున్నది. పదం ఏంటి? ఆట, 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 ఆట.
తర్వాత ప్రశ్న, కింది గళ్ళలోని అక్షరాలు చదవండి, అడిగిన అక్షరాలు చూడండి, చదవండి. కింది గళ్ళలోని అక్షరాలు ఏమేమి ఉన్నాయి? మొదటి అక్షరం త, రెండవ అక్షరం బ, మూడవ అక్షరం ల, నాలుగవ అక్షరం కం, ఐదవ అక్షరం జ, ఆరవ అక్షరం ర, ఏడవ అక్షరం ఆ, ఎనిమిదవ అక్షరం ట. ఇప్పుడు ప్రశ్నలు చూద్దాం. ఏడవ అక్షరం ఏమిటి? ఏడవ అక్షరం ఏమిటి? ఏడవ అక్షరం ఏమిటి? ఆ. ఆ. ఎనిమిదవ అక్షరం ఏమిటి? ఎనిమిదవ అక్షరం ఏమిటి? ట. ట. ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం ఏమిటి? త. మూడవ అక్షరం ఏమిటి? 1, 2, 3. మూడవ అక్షరం ఏమిటి? ల. 1 3 అక్షరాలు కలిపి చదవండి. 1 3 1 3 కలిపి చదివితే వచ్చే పదం తల. తల. 5 1 అక్షరాలు కలిపి చదవండి. ఐదవ అక్షరం ఏమిటి? జ. ఒకటవ అక్షరం ఏమిటి? త. జ త. జ త. 4 8 4 అక్షరాలు కలిపి చదవండి. నాలుగవ అక్షరం ఏమిటి? కం. ఎనిమిదవ అక్షరం ఏమిటి? ట. కం ట కం. కం ట కం. 4 8 4 కలిపితే చదివితే వచ్చే పదం కం ట కం. కం టకం. కం టకం. 5 3 5 అక్షరాలు కలిపి చదవండి. ఐదవ అక్షరం ఏమిటి? జ. మూడవ అక్షరం ఏమిటి? ల. మళ్ళీ ఐదవ అక్షరం ఏమిటి? జ. జ ల జ. జ ల జ. జ ల జ.
కింది పదాలు చదవండి. త ల తల, క రం కరం, ల త లత, కం త కంత, జ ల జ ల జల జల, క ట క ట కట కట, జ త జత, కం జ ర కంజర, బ లం బలం, త రం తరం, ఆ ట ఆట, బ కం బకం, క ర క ర కర కర, ల బ ల బ లబ లబ, తం ట తం ట, త బ ల తబల. తర్వాత ప్రశ్న, కింది బొమ్మను తగిన అక్షరంతో జతపరచండి. ముందుగా మీరు ఇక్కడ ఏమేమి బొమ్మలు ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవాలి. ఆ బొమ్మలు ఏంటో ఆ పదాలు ఇక్కడ రాద్దాం. మొదటిది ఏంటి? లడ్డు. లడ్డు. రెండవ బొమ్మ పేరేంటి? జడ. జ డ. మూడవ బొమ్మ పేరేంటి? కన్ను. కన్ను. నాలుగవ బొమ్మ పేరు ఆకు. ఆకు. తర్వాత బొమ్మ పేరు తల. తల. ఈ బొమ్మ పేరేంటి? టమోటా. టమోటా. ఈ బొమ్మ పేరేంటి? పలక. కానీ పలక పైన ఏముంది? ఇక్కడ బలపం ఉంది కాబట్టి బలపం. ఈ బొమ్మ పేరు రంపం. ఇలా మీరు బొమ్మలన్నిటికీ పదాలు రాసుకుంటే మీరు చాలా సులభంగా వీటిని జతపరచవచ్చు. ఇప్పుడు చూద్దాం. ఈ బొమ్మ పేరు, ఈ బొమ్మలో మొదటి అక్షరం ఏమొస్తుంది? లడ్డు. లడ్డులో ల, లా ఎక్కడుంది? ఇక్కడ ల. నెక్స్ట్ ఏంటి తర్వాత? జడ. జడలో మొదటి అక్షరం జ. జ.
కన్ను. కన్నులో కా మొదటి అక్షరం. కా ఇక్కడ ఉంది కదా, కా. తర్వాత బొమ్మ పేరు ఆకు. ఆకులో మొదటి అక్షరం ఆ. ఆ ఎక్కడుంది? ఇక్కడ ఇది ట, బ, రం, ఆ, త. ఆ ఇక్కడ ఉంది కదా, ఆ. తర్వాత బొమ్మలో మొదటి అక్షరం త. త ఎక్కడుంది? ఇక్కడుంది త. త. తర్వాత టమోటా. టమోటాలో టా అనేది మొదటి అక్షరం, టమోటా. బలపం. బలపంలో బ అనేది మొదటి అక్షరం, బలపం. తర్వాత అక్షరం రం. రంపంలో రం మొదటి అక్షరం, రం ఇక్కడ ఉంది కదా, రం. తర్వాత ప్రశ్న, కింది చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయండి, కలిపి చదవండి. ఇక్కడ ఏమేమి అక్షరాలు ఉన్నాయి? ఆ, ట, ఆట. తర్వాత ల, త, ఆట, లత ఆట. ఇప్పుడు ఒక్కొక్క అక్షరంలోని చుక్కలన్నీ కలుపుతూ పదాన్ని చదువుదాం. ఆ, ఆ, ట, ట, ఆట. తర్వాత ల, త, ఆ, ట, లత ఆట. ఇలా అక్షరాలన్నీ కూడా చుక్కలన్నీ కూడా ఇలా చుక్కలన్నీ కూడా కలుపుతూ అక్షరాలని చదవాలి. తర్వాత ప్రశ్న, కింది పదాలు గీతల్లో అందంగా రాయండి. ఈ కింది పదాలని ఈ గీతల్లో రాయాలి. మొదటి అక్షరం ఏంటి? ఆ. రెండవ అక్షరం ట, ఆట. ఆ, ట. తర్వాత పదం కంటకం. కం, ట, కం, కంటకం. తర్వాత పదం కటకట. క ట క ట, కటకట. ఇలా అక్షరాలని రాయాలి. ఇదండి ఈరోజు వీడియో. తర్వాత వీడియోలో ఉంగరం గేయం గురించి తెలుసుకుందాం. Thank you for watching.